ఎక్కడికి రా పొద్దున్నే దీంతో వాకింగ్ చేస్తున్నా?
ఫ్యాన్స్లో ఫ్యాషన్ వీక్ ఉంటే తీసుకుపోతున్నా.
చమత్కారాలు ఎక్కువైనాయి, ఎక్కడికో చెప్పురా.
సంతకు తీసుకుపోతున్నారా డబ్బుల కోసం.
ఎంత పడిద్ది ఏంది?
20,000 అయితే వదిలేస్తా. వస్తున్నా, 10 నిమిషాలు చూడు, ఇప్పుడు ఇచ్చేస్తా.
నా కొండెగాడు దొరికిండు. ఎన్ని రోజులు డబ్బులు ఎక్కడ కొడతారో చూస్తాను.
ఊరి అమ్మ కోడిగాడు.
ఎమగా నా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
అన్నా, 1,00,000 రూపాయలు బెర్రన్నా, నీ అప్పు తీరడానికి 50,000కి అమ్ముతున్నాను.
50,000 లాభం.
నా అప్పు 20,000 బాని 30,000 తీసుకో. అన్నా, ఇది అన్యాయం అన్నా. అన్నా అన్నా,
ఏదిరా ఏదిరా, యాడికి పంపించిరా?
అమ్మాలనుకున్న 20,000కి 5,000 కలిపి 25,000 ఇవ్వ.
దీన్ని ఎక్కడ పెట్టేవరా? 1,00,000 రూపాయలు బెర్రా, 10 లీటర్ పాలు ఇచ్చింది, 50,000కే పట్టేసా.
10 లీటర్ పాలు అది దున్నపోతురా.
మళ్ళీ దబ్బేసాడు.